హలో అండి, ఒక మంచి విక్రమ బేతాళ కథను విందాం. మల్లికాపురాన్ని శకటశృంగుడు అనే రాజు పరిపాలించేవాడు. అతని వద్ద ఒక కార్పటికుడు ఎప్పుడూ రాజును కనిపెట్టుకుని ఉండేవాడు. ఒకసారి రాజు తన పరివారాన్ని వెంటపెట్టుకుని వేటకు బయలుదేరాడు. వాళ్లతో పాటే కార్పటికుడు కూడా వెళ్ళాడు. రాజు వేట తమకంలో తన పరివారాన్ని వదిలి అలా ముందుకు వెళ్ళి చాలా జంతువులను చంపి అలసిపోయాడు. అయితే కార్పటికుడు మాత్రం రాజును వదలకుండా వెంటే వస్తున్నాడు. అప్పటికే బాగా అలసిపోయిన రాజు దాహంతో బాధపడసాగాడు. వెనకే ఉన్న కార్పటికుడు అతడి వద్ద ఉన్న 2 ఉసిరికాయల్ని రాజుకు ఇచ్చాడు. అది తిని తన దాహాన్ని తీర్చుకున్నాడు రాజు. అటుపై కార్పటికుణ్ణి అభినందించి క్షేమంగా పట్టణానికి చేరుకున్నారు. ఒకరోజు రాజు కార్పటికుడితో తాను కళింగ దేశపు రాజు కూతురిని ఇష్టపడుతున్నానని, వెళ్ళి ఆ యువరాణిని తనకు ఇచ్చి వివాహం జరిపించమని రాజును ఒప్పించి రమ్మంటాడు. దాంతో కార్పటికుడు ఒక వర్తకపు ఓడలో సముద్ర మార్గంలో కళింగ రాజ్యానికి బయలుదేరుతాడు. అలా ప్రయాణిస్తూ ఉండగా ఓడ గుట్టకు తగిలి బద్దలైపోతుంది. ఓడలో ఉన్న వాళ్ళందరూ నీటిలో మునిగిపోతారు. కానీ కార్పటికుడు మాత్రం నీటిలోని ఒక తీగను పట్టుకుని కింద కొంత దూరంలో ఉన్న నాగలోకానికి చేరుకున్నాడు. అక్కడ కాంచనపురం అనే పట్టణానికి చేరుకున్నాడు. అలా ఆ పట్టణంలో తిరుగుతున్న కార్పటికుడికి ఒక దుర్గాదేవి ఆలయం కనిపించింది. లోపలికి వెళ్ళి దేవికి నమస్కరించి అనేక రకాలుగా స్తుతించాడు. అంతలో ఆ పట్టణపు స్త్రీలు దేవికి పూజలు చేయడానికి వచ్చారు. అందులో ఒక అతిలోక సుందరి లాంటి కన్య 100 మంది దాసీలతో కాసేపు నృత్యం గానం చేసి ఎంతో వైభవంగా పూజలు జరిపించింది. కార్పటికుణ్ణి ఆ కన్య ఎంతో ఆకర్షించింది. ఆ కన్యపై ప్రేమ కలగడంతో ఒక దాసితో పరిచయం పెంచుకుని తన అభిప్రాయాన్ని చెప్పాడు. దాసి వెళ్ళి విషయాన్ని తన యజమానురాలికి చెప్పింది. దాంతో ఆ కన్య కార్పటికుణ్ణి మోసగించాలని నిర్ణయించుకుని దాసి చెవిలో ఏదో రహస్యంగా చెప్పింది. తరువాత దాసి వెళ్ళి కార్పటికుడితో, ఓ సుందరుడా, నీ ఇష్టప్రకారమే నడిపిస్తాను. ఈ లోపల నువ్వు వెళ్ళి చెరువులో స్నానం చేసిరా అని చెప్పింది. ఆ మాటలకు అతడు ఎంతో సంతోషించి వెంటనే ఆ చెరువులో మునిగి స్నానం చేయడానికి బయలుదేరాడు. అలా చెరువులో మునిగిన కార్పటికుడు పైకి లేచేసరికి తాను తన స్వస్థలమైన మల్లికాపురం చెరువు నుండి బయటికి వచ్చాడు. ఈ విషయాన్ని గ్రహించి ఎంతో ఆశ్చర్యపడి విచారించాడు. తర్వాత రాజు వద్దకు వెళ్ళి జరిగిన సంగతులన్నీ చెప్పాడు. అతడు చెప్పిన సంగతులు విని రాజు ఆశ్చర్యపడి, నువ్వు ఇష్టపడ్డ స్త్రీని నేను చూడాలని అనుకుంటున్నాను, నాకు ఆ ప్రాంతాన్ని చూపించు అని అన్నాడు. తరువాత రాజ్యపాలనను మంత్రికి అప్పగించి కార్పటికుడితో పాటు బయలుదేరాడు రాజు. కార్పటికుడు రాజును తీగ ఉన్న ప్రాంతానికి ఓడలో తీసుకెళ్లి ఓడ నుండి దింపి తీగ సహాయంతో నాగలోకంలోని దుర్గాదేవి ఆలయానికి చేరుకున్నారు. వాళ్ళు ఆ ఆలయంలోని దేవిని స్తుతించి పూజించి నమస్కరిస్తూ ఉండగా ఆ సుందరి తన దాసీలతో అక్కడికి వచ్చింది. ఆ కన్యను చూసిన రాజు, ఇంత అందమైన కన్యను నేను ఎప్పుడూ చూడలేదని కార్పటికుడితో అన్నాడు. ఆ రాకుమారి రాజు అందచందాలు చూసి ముగ్ధురాలై అతనిని వివాహం చేసుకోవాలని అనుకుని వెంటనే రాజు వద్దకు వెళ్ళి, రాజా, నేను ఈ పట్టణాన్ని ఏలే రాకుమార్తెను. దీంతో పాటు నా తండ్రి నాకు అభిష్టప్రదము అనే ఒక గ్రామాన్ని కూడా ఇచ్చి ఉన్నాడు. ఈ రెండు పట్టణాలు నీకు ఇస్తాను. నేను నిన్ను ప్రేమిస్తున్నాను, నన్ను వివాహమాడు అని కోరింది. అది విని రాజు కార్పటికుణ్ణి చూపించి, ఇతడు నా ప్రియమిత్రుడు, నాకంటే అందగాడు, సత్యాన్ని తప్పనివాడు, కాబట్టి ఇతన్ని వివాహమాడి సుఖంగా ఉండు అని అన్నాడు. రాజు మాటలకు నాగకన్య అంగీకరించడంతో ఆమె చేతిని కార్పటికుడి చేతిలో పెట్టి, నువ్వు ఇచ్చిన రెండు ఉసిరికాయలలో ఒక ఉసిరికాయ రుణం తీరింది, ఇంకా ఒక ఉసిరికాయ రుణం తీర్చుకోవాలి అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. బేతాళుడు కథ చెప్పి, రాజా, ఇద్దరిలో ఎవరు చేసిన ఉపకారం గొప్పది అన్నదే నా సందేహం అని అన్నాడు. దానికి విక్రమార్కుడు, శకటశృంగుడు రాజు, కార్పటికుడు అతని సేవకుడు. సేవకుడు రాజు భక్తిని ప్రదర్శించడం అతని ధర్మం అవుతుంది, కానీ ఇందులో గొప్పతనం ఏమీ లేదు. అయితే శకటశృంగుడు రాజు అయినప్పటికీ ఆ సమయంలో రెండు ఉసిరికాయలు ఇచ్చి తన దాహాన్ని తీర్చిన కార్పటికుడి మేలు మరవక అతడికి ప్రత్యుపకారం చేయడం రాజు యొక్క చిత్తశుద్ధిని, పరోపకారాన్ని, సమాన భావాన్ని తెలుపుతుంది. కాబట్టి కార్పటికుడు చేసిన ఉపకారం కన్నా రాజు చేసిన ఉపకారమే గొప్పది అని అంటాడు. రాజుకు ఈ విధంగా మౌనభంగం కలగగానే బేతాళుడు శవంతో సహా మాయమై మళ్లీ చెట్టెక్కాడు. ఇదండి కథ. మళ్ళీ మరొక మంచి కథతో మీ ముందుంటాను. ధన్యవాదాలు.